లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
లక్షెట్టిపేట మండల పట్టణ ఆధ్వర్యంలో ఉన్న పాస్టర్స్ అమ్మలకు వెంకట్ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 20 చీరలు పంపిణీ చేసినట్లు వెంకట్ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ కమిటీ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పోడేటి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. తమకు తోచిన విధంగా పాస్టర్స్ అమ్మలకు ఈ చీరలు పంపిణీ చిరు కానుకగా అందజేశామని, వారిని సత్కరించామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పోడేటి వెంక గౌడ్ ట్రస్ట్ చైర్మన్ మరియు మాజీ కౌన్సిలర్స్ మెట్టురాజు, కళ్యాణి, పలు చర్చిలో పాస్టర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఇంతకుముందు చేసిన
లేకపోతే మీరు
ఇక అలాగే ఇది ఫోటో తీసుకుని అవసరం లేదు. ఫోటో తీసుకున్నట్టు ఎందుకు? అంతే. నేను తర్వాత తీసుకుంటాను.
మాట్లాడానా?
మాట్లాడు.
వెంకట్ గౌడ్ గారు.
చారిటబుల్ ట్రస్ట్ క్రిస్మస్ సందర్భంగా.
కూర్చోండి.
పేట పట్టణ మరియు మండల ప్రాంతంలో ఉన్నటువంటి పాస్టర్స్ సుమారుగా ఒక 20 మంది పాస్టర్స్ ఉన్నారు. గతంలో తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఏ పండుగ వచ్చినా కానీ మరి మహిళలకు మరి చీరలు ఇచ్చేటువంటి సందర్భం ఉండే. మరి అటువంటి సందర్భం ఇప్పుడు లేనందుకు మా యొక్క ట్రస్ట్ ఆధ్వర్యం లోపల ఈనాడు లక్షెట్టిపేట మండలం మున్సిపాలిటీ పరిధిలోని సుమారు 20 మంది పాస్టర్స్, పాస్టర్ అమ్మలందరికీ కూడా మరి పండగ సందర్భంగా మా పొడేటి వెంకగౌడ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి తల ఒక చీరను ఇచ్చేసి వారిని సత్కరించుకోవాలని చెప్పేసి ఒక మంచి మనసుతో ఈనాడు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి వాళ్ళందరూ కూడా సమ్మతించి ఈ రోజు వచ్చినందుకు వారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మా యొక్క ఈ చిరు కానుకను స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. గతంలో కూడా మరి గత 7-8 సంవత్సరాల నుంచి మేము ఈ ట్రస్ట్ ద్వారా మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. గత మాసంలో కూడా మా యొక్క చిన్న కుమారుడు పుట్టినరోజు, పెద్ద కుమారుడు అమెరికా వచ్చిన సందర్భంగా మరి 300 మంది పేద మహిళలకు కూడా చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. రాబోయే రోజులలో మరి ఆ భగవంతుని దయ వల్ల, ఆ ప్రభు ఆశీర్వాదం వల్ల ఇంకెన్నో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడానికి మీ అందరూ సహాయ సహకారాలు అందించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఈరోజు లక్షెట్టిపేటలో పొడేటి వెంకటగౌడ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా క్రిస్మస్ సందర్భంగా 20 మంది సేవకురాళ్లకు మన పొడేటి సీనన్న గారు ఇవ్వడం జరిగింది. అందును బట్టి దేవుడు ఆ కుటుంబాన్ని దీవించి ఇంకా ట్రస్ట్ ద్వారా అనేక ప్రోగ్రాంలు చేసి అనేకులకు దీవెనకరంగా వారికి కూడా దేవుడు ఎన్నో మేలులు చేసి ఆశీర్వదించును గాక. ఆమేన్.
వచ్చినటువంటి దైవజనులకు ప్రత్యేకంగా కోటి చిన్నయ్య గారికి మా ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ విషయంలో మరి అన్నగారికి ఒక మంచి మనసు దేవుడు అనుగ్రహించి మరి పాస్టర్లు ఎవరైతే దేవుని సేవ చేస్తున్నారో వారికి కొంతైనా సహకారంగా ఉండాలని చెప్పని ఉద్దేశించి వారు మరి పాస్టమ్మ గారికి చక్కని చీరలు బహుకరించారుతున్నారు. వారి ట్రస్ట్ను, వారు చేస్తున్న సేవను దేవుడు మెండుగా దీవించాలని మా ప్రార్థన. ఇంకా ఎంతోమందికి సహకారంగా ఉండాలని చెప్పని కోరుకుంటూ ఉంటున్నాం.